నమస్తే, welcome to Abhi T V. నేను భాను. తెలంగాణ రాష్ట్రంలో రాజకీయాలు చాలా రంజుగా మారినాయనే చెప్పుకోవచ్చు. అటు కౌశిక్ రెడ్డి ఎపిసోడ్ కానీ, ఇటు కేటీఆర్ ఏసీబీ విచారణ, మళ్ళీ ఈరోజు ఈడీ విచారణకు బయలుదేరిండు. ఇక ఏం జరుగుతుందో వేచి చూడాల్సిన పరిస్థితి. మొత్తమే అయితే తెలంగాణలో కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్గా నడుస్తుంది. ఇక యథావిధిగానే కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీకి పయనం అయ్యిండు. ఇక ఏం చర్చలు నడుస్తున్నావో ఏం కథనో ఒకసారి కొన్ని పేపర్లలో వార్తలు వచ్చినా ఒకసారి చదువుదాం. ముందుగా బ్యానర్ ఐటమ్ చూస్తే, కాంగ్రెస్లో పదవుల పండుగ, మంత్రివర్గ విస్తరణపై కదలిక. ఏమన్నా నిజంగా ఒకటి గుర్తు చేసుకోవాలి ఇక్కడ. కేసీఆర్ అన్నట్లే ఎలక్షన్ల ముందు పదే పదే చెప్పిండు, కాంగ్రెస్కి అధికారం వస్తే ఢిల్లీకి రాష్ట్రానికి తిరగడమే సరిపోతుంది, చిన్న పదవి తెచ్చుకోవాలన్నా లేకపోతే మంత్రివర్గ విస్తరణ జరగాలన్నా ఢిల్లీకి పోవాలన్నాడు. అదే నిజమవుతుంది. సంవత్సర కాలం అవుతుంది, మంత్రివర్గ విస్తరణ చేయడానికి ఇంత టైం పడుతుంది అంటే నాకు అర్థం కాదు. ఏంది ఇంత ఇంత దారుణమా? తెలంగాణలో ఇక మా లేరా అంటే ఎందుకు వెయిట్ చేస్తున్నారు మీరు? ఆ శాఖలు ఎందుకు ఖాళీ ఉంచుతున్నారు? విద్యాశాఖ మంత్రి లేడు, హోంమంత్రి లేడు, మీరు పరన్న బుక్కులు పరన్న జీవులు అన్నట్టు కేసీఆర్ అన్నట్టే ఉంది. సంవత్సర కాలంగా, సంవత్సరానికి పైగా అయింది, ఇంతవరకు మంత్రివర్గ విస్తరణ చేయలేదంటే అక్కడ ఢిల్లీ పెద్దలు ఏం ఆలోచిస్తున్నారు, మీరేం ఆలోచిస్తున్నారు? కేసీఆర్ అన్న మాటలు నిజమే చేస్తున్నారు అనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఏదో పెద్ద భూత కల్పనలాగా లేకపోతే అది పెద్ద సైన్స్ రాకెట్ లాగా ఇంకేముంటుందని నాకు అర్థం కాదు. సామాజిక సమీకరణలు ఆలోచించి మంత్రివర్గ విస్తరణ చేస్తే అయిపోతుంది కదా. బీఆర్ఎస్ నుంచో పది మంది ఎమ్మెల్యేలు వచ్చిర్రు, మరి వాళ్ళ కోసం ఆపుతున్నారా, ఏంటి కోసం ఆపుతున్నారు? పదేళ్ల తర్వాత మీకు అధికారం ఇచ్చారు తెలంగాణ ప్రజలు. మీరు ఈయన్నే మోకాళ్ళ మీద దొక్కుతుంటే ఇక ఇంకా ఇంకా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏమంటాడు, ఇంకా ఐదేళ్ళు ఉంటాయి, ఇంకేముంటావు నీవు ఐదేళ్ళు? ఈ మంత్రివర్గ విస్తరణ చేయనికనే ఇంత టైం పడుతుందండి నాకు అర్థం కాదు. ఊ అంటే ఢిల్లీకే, చూస్తే ఢిల్లీకే ఇక అని కే కేసీఆర్ అన్నట్టే ఉంది. అవి నిజం చేస్తున్నారు మీరు. తెలంగాణ ప్రజలు కూడా ఇది గమనిస్తున్నారు. మీరు ఏం ఆలోచిస్తున్నారు? ఢిల్లీ పెద్దలు అయితే ఏం ఆలోచిస్తున్నారు? రాహుల్ గాంధీ, వే kcvenugopal ఆడ పోయి చేతులు కట్టుకొని ఇదే ఉంటుందండి నాకు అర్థం కాదు. టీ కాంగ్రెస్లో పదవుల పండుగ మొదలు కానుంది. ఢిల్లీలో ఏఐసిసి ప్రధాన కార్యదర్శి వేణుగోపాల్ ఇంట్లో సీఎం రేవంత్ మంత్రులు సహా ముఖ్య నేతలతో బుధవారం నిర్వహించిన సమావేశంలో వివిధ అంశాలు చర్చకు వచ్చాయి. ఏం అంశాలు వస్తాయండి నాకు అర్థం కాదు. ఎంతకాలం ఎప్పుడు అంశాలు చర్చకైనా చర్చలు అయిపోవా? ఏం అంశాలు ఎప్పుడు చర్చలే, ఎప్పుడు అప్డేట్ అవుతుంది కాంగ్రెస్ నాకు అర్థం కాదు.
ఈ మీటింగ్లో kcvenugopal పలు కీలక సూచనలు చేసి, ఏందో ఏం సూచనలు అండి నాకు అర్థం కాదు, కీలక సూచనలు అంట. మంత్రివర్గ విస్తరణ కోసం సామాజిక సమీకరణను దృష్టిలో ఉంచుకొని పేర్లను పంపించాలని సూచించినట్లు సమాచారం. ఇన్ని రోజులు పడతా, సంవత్సరం పడతా అది సామాజిక సమీకరణ జున్నికి సంవత్సరం పడతా అది. బాజాబ్తా తెలంగాణ ప్రజలు మంచి మెజార్టీ ఇచ్చారు మీకు. తొందర మంత్రివర్గ విస్తరణ వేసుకొని మీ పాలన మంచిగా చేస్తే తెలంగాణ ప్రజలు మళ్ళీ అధికారం ఇస్తారు కదా. పక్కన వాడిని గుంజుకొని వీని గుంజుకొని వాని గుంజుకొని వానికి ఇవ్వాలన్నా వీనికి ఇవ్వాలన్నా ఎందుకని పనికి మళ్ళీ వ్యవహారం నాకు అర్థం కాదు. వాటిని పార్టీ కీలక నేతల దృష్టికి తీసుకెళ్లి ఆమోదించే విధంగా కృషి చేస్తానని హామీ హామీ ఇచ్చినట్టు తెలిసింది. ఇది మరీ సిగ్గుచేటు. ఎవరో కీలక నేతల దగ్గరికి తీసుకుపోయి వాటిని ఆమోదింపజేస్తారంట kcvenugopal. మీ చేతులు ఏముంది నిజంగా కాంగ్రెస్ నేతలకు ఒకసారి ఆలోచన చేయాలి. ఎందుకు మీరు బలంగా తయారు కారా రాష్ట్రాలలో? ప్రజలకు ఇచ్చిన హామీలు ప్రజల మనసులు చురగొంటే ఈ ఢిల్లీ పెద్దలతోటి ఎందుకు వస్తుందంటే ఈ పంచాయతీ? స్థా ఆ కీలక నేతలకు చెప్పి ఆ మంత్రి పదవులు ఇప్పిస్తారంట. ఏమి అడుక్కున్నట్లే ఉంది మీ బతుకు. మరోవైపు వచ్చే నెలలో సూర్యాపేట లేదా ఖమ్మంలో సంవిధాన్ బచావో ర్యాలీ సభ నిర్వహించాలని, అందుకు రాహుల్ గాంధీ హాజరవుతారని రాష్ట్ర నేతలకు తెలిపారు. ఇక కాంగ్రెస్ అంటేనే నత్త, ఒకటే నత్త నడక, కాంగ్రెస్ అంటేనే నత్త, అది మారదు అంతే. ఇంకా ఇంతే కొనసాగించుకుంటూ పోవాలి, ఇక అంతే సంగతులు మీది. స్థానిక ఎన్నికలపై ఫోకస్. స్థానిక సంస్థలు జీహెచ్ఎంసీ ఎన్నికలకు ప్రతిష్టాత్మకంగా తీసుకోవాలని kcvenugopal సూచించినట్టు తెలిసింది. అత్యధిక స్థానాలను పార్టీ కైవసం చేసుకునేలా ఇప్పటి నుంచే ప్రజ ప్రణాళికలు రూపొందించుకొని పనిచేయాలని తెలిపినట్టు టాక్. ఫలితాల విషయంలో ఎవరిని ఉపేక్షించలేదని, పార్టీ అభ్యర్థుల విజయానికి ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేయాలని స్పష్టం చేసినట్టు సమాచారం. మంత్రులు జిల్లాలో పర్యటించాలని, పార్టీ నాయకులు కార్యకర్తలు ప్రజలకు అందుబాటులో ఉండాలని, పార్టీ కష్టాలు ఇబ్బందులను తీర్చడంపై ఫోకస్ పెట్టాలని సూచించినట్టు టాక్. ప్రభుత్వ కార్యక్రమాలు ప్రజల్లోకి ఇంకా బలంగా వెళ్లే విధంగా చూడాలని సూచించినట్టు తెలిపింది. ఏం బలంగా వెళ్తాయి నాకు అర్థం కాదు. ఇంతవరకు స్థానిక సంస్థల ఎన్నికలు జరగలేదు, ఇది బలంగా వెళ్తాయంటే ఏం బలంగా వెళ్తాయి? ఇచ్చిన హామీలను పూర్తి స్థాయిలో అమలు చేస్తేనే కదా బలంగా వెళ్ళేది. రైతు బంధు పదిహేను వేలు ఇస్తున్నారు, సరే కేసీఆర్ ఇచ్చిందనో పదివేలు అని ఇచ్చింటే ఎంతో కొంత తృప్తి ఉంటుండే కదా, అది ఇవ్వపోతురి, పదిహేను వేలు ఇవ్వపోతురి, జనవరి ఇరవై ఐదుకి ఇస్తా అంటున్నారు. ఇక ప్రజలు ఎట్లుంటారు, రైతులు ఎట్లుంటారు? బలంగా ఏం బలంగా తీసుకుపోతావు అంటే ఎట్లా బలంగా అంటే ఇట్లా లేపుకొని పోవాలా ఏందంటే? ఏమి ఈ ఢిల్లీ పెద్దలతోటే ఉంది ముప్పంతా. కేసీఆర్ అన్నదే నిజం. సామాజిక సమీకరణలతో పేర్లు ఇవ్వండి. పదిహేను రోజుల్లో పీసీసీ కార్యవర్గం పూర్తి అవ్వాలి. నామినేటెడ్ పోస్టులు సైతం భర్తీ చేయండి. వచ్చే నెలలో తెలంగాణకు రాహుల్ గాంధీ. ఏం చేయనికి నాయన, ఏం చేయనికి, ఏ ఏ ఏం ఏం పొడవాలనే వస్తున్నాడు.
ఉన్నాయి మంత్రివర్గ విస్తరణ చేయమంటే అది చేతలాగానే అని ఏంటికి వస్తున్నాడు. ఏం చేయనికి వచ్చేది? సంవిధాన్ బచావో ర్యాలీ సభకు హాజరు. ఎందుకమ్మా సరిపోదా? తెలంగాణ ప్రజలు అధికారాన్ని ఇచ్చి ఇంకేం సభలు నాకు అర్థం కాదు. తెలంగాణ ఇచ్చిన హామీలు అమలు చేస్తే అయిపోయాయి కదా. సూర్యాపేటలో లేదా ఖమ్మంలో నిర్వహణ ఎందుకు? సూర్యాపేటలో ఎందుకు పెట్టాలి? ఆడ నల్గొండ మొత్తంలో సూర్యాపేట జగదీశ్వర్ రెడ్డి గెలిచిండు కాబట్టి ఆడ పెట్టాలనేదా మీ ప్లాను? మీకు భారీ మంచి మెజార్టీ ఇచ్చిండ్రు అధికారంలో, ఎవరు సపోర్ట్ లేకుండా. ఇంకా సంవిధానం ఆ విధానం ఈ విధానం ఏ విధానం? మంత్రివర్గ విచారణ చేయండి ఫస్ట్ ఆ విధానం. కానీ సీఎం మంత్రులకు ఏఐసిసి ప్రధాన కార్యదర్శి వేణుగోపాల్ సూచన. వేణుగోపాల్ అంటేనే నత్త, ఆయన వల్ల ఊదుగాల పీరలేవు. ఇంకా కాంగ్రెస్ ఇట్లే ఇంకా పదేళ్ళు బీజేపీకి అధికారం ఉంటుంది, మీరు చూసుకోండి. వీళ్ళ సమీక్షలు చర్చలు విధానాలు ఇంతే ఉంటాయి. ఇంకో పది పదిహేను ఏళ్ళు బీజేపీ ఉంటుంది. మీరు ఇంతే సంగతులు. తెలంగాణ ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చండి ఫస్ట్. అవి నెరవేర్చి మంత్రివర్గ విస్తరణ చేయండి, ఆ పని కానీ ఫస్ట్.